నమస్తే, మనము కడపలో ఉన్నాము. SRTV ఈ కార్పొరేషన్, కడప నగర కార్పొరేషన్ పరిధి పక్కన అన్న క్యాంటీన్లు పెట్టారు. కడపలో అయితే ఇటీవల 3 ఓపెన్ చేశారు. పాత బస్ స్టాండ్లో ఒకటి, పాత బస్ స్టాండ్, జిల్లా పరిషత్ ఆవరణ, తర్వాత ఇక్కడ ఇడ్లీ, ఉదయం ఇడ్లీ, మధ్యాహ్నం రాత్రి కేవలం 5 రూపాయలు మాత్రమే. చాలామంది బాగుంది అన్నారు. నేను చూద్దామని వచ్చాను. ఏమ్మా బాగుందమ్మా? టిఫిన్ బాగుందా? బాగుందా? భోజనం కూడా చేస్తే భోజనం బాగుంది కదా? ఓకే, ఇది నిజంగా మంచి కార్యక్రమమే, పేదవాళ్ళకు, పనులు చేసుకునే వాళ్ళకు. స్టాఫ్ కూడా బాగా ఎంప్లాయీస్ రకరకాల. ఓకే, thank you, ధన్యవాదములు. SRTV కార్యక్రమం.